చరిత్ర అనే పుస్తకంలో తనకంటూ ఒక పేజీ ఉండాలనుకున్నారు. అంగవైకల్యాన్ని కూడా లెక్క చేయకుండా లక్ష్య సాధనకు నిరంతరం శ్రమించారు. నర్సరీ రంగంలో అద్భుతాన్ని సృష్టించారు. ఆయనే మన పల్లా వెంకన్న. మన మధ్య లేకున్నా ఆయన దార్శనికత భావితరానికి మార్గదర్శకంగా నిలుస్తోంది. వెంకన్న జీవన గమనం మొక్కవోని దీక్షను రుజువు చేస్తోంది. అలాంటి మహనీయుని కోసం మన నర్సరీ పెద్ద కడియం నర్సరీమెన్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు తాడాల వీరస్వామి మాటల్లో విందాం.
పేరు తాడాల వీరస్వామి. ఈ కడియం మండలం నర్సరీ అసోసియేషన్కి సర్దార్ కాటన్ హెల్పర్ అసోసియేషన్కి కనీసం ఇంచుమించు 20 సంవత్సరాలు ఈ కడియం మండలానికి నర్సరీల అధ్యక్షుడిగా నేను ఇక్కడ పనిచేశాను. అలాగే జరిగింది. అప్పుడు ఆకుల సుబ్బారావు గారు నన్ను గుర్తించి రా మనం కడియంతో పెట్టాలని. అప్పుడు ఆకులు పల్లంకన్ గారు కూడా అప్పటికి స్థాయిలో లేడు, చిన్న స్థాయిలో ఉన్నాడు.
అదే.
ఎప్పుడైతే కాదన్నారు వెంకన్న గారు వాల్చుకున్నప్పుడు రేటు పెరిగింది నిమ్మ మొక్కకి అమ్ముకున్నాడు. దానివల్ల పాలు డబ్బులు మిగిలిన దాన్ని బట్టి ఏదో 4 ఎకరాలు కొనుక్కున్నాడు. అది దాన్ని బట్టి అలా అభివృద్ధి అవుతా మనుషులను పెట్టుకుని చేయించుకుంటే అంతలో పిల్లలు కూడా అందొచ్చారు. వాళ్ళ తోటలో పెట్టుకుని ఏం చేయలేకపోయినా అది ఇది బెత్తాయింపు అనుభవం ఎక్కువ వెంకన్న గారు.
హ్మ్.
చెప్పుకోవాలంటే ఆర్ట్లో వెంకన్న గారిని తీసేదగ్గ కాదు, PhD కూడా పనికిరాడు వెంకన్న గారు కనుక నాకనగా.
అదే.
వెంకన్న గారు ఆ రోజు నుంచి కూడా రాత్రి పగలు కష్టపడతానే ఉన్నాడు. కష్టపడతామంటే బరువు మోసి అది చేసి ఇచ్చేసి కదా ఆయన చేయలేడు. చేయలేని మూమెంట్లో అతను ఇంత డెవలప్ చేసి చెంది వస్తే కుర్రోళ్ళని వెనకాల ఉండి చూస్తారు, నాన్న ఏం చెప్పాడో చెయ్యాలని కుర్రోళ్ళు చేసుకుంటూ వెళ్ళారు. ఆయన డెవలప్ అవటం కారణం నేను కుర్రోళ్ళు అతని మాట విన్నా మూలానే అంత డెవలప్ అయ్యాడు అనుకుంటున్నాను.
పల్ల వెంకన్న గారితో ఎన్నాళ్ళ నుంచి పరిచయం ఉంది సార్ మీకు?
నర్సరీలో చిన్నతనం నుంచి
మామూలుగా బాల్యం నుంచి ఆయన చిన్నప్పటి నుంచి మీకు ఆయనకి ఉన్నారు.
అదే చిన్నది ఎప్పటి నుంచి బాల్యం
చిన్నప్పటి నుంచి పరిచయం ఉందండి బాగా.
మీకు ఉన్న ఏమండి,
అతను చిన్నప్పటి నుంచి ఇదిలో ఉంటే గోలికాయలు ఆడేటప్పటి నుంచి కూడా పరిచయం ఉంది.
అదే.
అదండి.
ఆయన బాల్యంలోంచి మీకు తెలిసిన అంశాలు ఏమేమి ఉన్నాయి సార్? మీరు ఆయనకి ఉన్న అనుబంధం కానీ లేకుంటే
ఎప్పుడు అనుబంధంగానే ఉండేవాళ్ళు. ఏమైనా అందరినీ కూడా సోషల్గానో
వ్యాపారంలో మీరు ఆయనలో గమనించిన ప్రత్యేక లక్షణాలు ఏమున్నాయి సార్?
ప్రత్యేక లక్షణాలు ఏమున్నా ఎవడొచ్చినా పాలు ఎక్కువైనా తక్కువైనా బేరాన్ని ఇడిచిపెట్టడం. అతనికి ఏదో రకం చెడ్డ చేసి లోడ్ చేసి పంపుతుంటాడు. మంచి ఎవడో చెడ్డైనా ఒక అలా ఏదైనా పోయిందంటే అలాగా బాబు అని ఆయన సమర్థించాడు. కానీ ఎవరి మీద తిరగబడి ఇంకో రకం చేసింది లేదు. అతనికి ఎదుగుదలకి అది కూడా ఒక పాయింట్ అనుకుంటాను నేను.
బలం, బలహీనత ఆయనలో ఉన్నది.
వెంకన్న ఆయనలో ఉన్న
అందులో బలమైంది అది ఏమైనా కూడా చేసి డబ్బులు ఎన్నైనా కానీ మొక్కలు తెచ్చి చేలో ఉండాలని చేను నర్సరీ పూర్తిగా నింపుకుంటాడండి. ఎవడన్నా కొంత మొక్కలు బేరం పోయినా లోమంటాడు, ఇంకంత మించి చెడ్డే ఉండదు. ఎవరికైనా ఎక్కడికైనా కలిసి వెళ్తే 10 రూపాయలు అయితే ఆడే ఖర్చు పెడతాడు, ఎదురు మమ్మల్ని ఖర్చు పెట్టినవాడు. మేము డెవలప్ చేసుకున్నాడు. వచ్చిన వాళ్ళంతా వెంకన్న గారి నర్సరీ అంటే ఒక ఆంధ్రప్రదేశే కాదండి, ఇప్పుడు ఇండియాలోను అన్ని స్టేట్లు కూడా వెంకన్న గారి నర్సరీ. ఎక్కడికి వెళ్ళినా లంగడగారి నర్సరీ అంటాడు. మేము ఎక్కడికి వెళ్ళినా భారతదేశం ఎక్కడికి వెళ్ళినా నేను అన్ని స్టేట్లు అది ఇంచుమించు తిరిగాను. లైఫ్ డైరెక్ట్గా ఉన్నాను కాక ఐఎన్ఏకి
అవునా? నేటి తరం వెంకన్న గారి జీవితం నుంచి స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అంశాలు ఏమైనా ఉన్నాయంటారా?
పూర్తిగా తీసుకోవాలని చాలా ఉన్నాయండి. అన్నీ అంటే అతని ఓపికకి, అతని నేర్పరితనానికి అన్నీ కూడా అతన్ని మనం దృష్టిలో పెట్టుకుని చేసుకెళ్తే చాలా ప్రయోజనం ఉంది. అటువంటి అవుట్ ఉండి కూడా ఇంత డెవలప్ చేయగలిగాడంటే చాలా గొప్పతనం అండి నేను చెప్పాలంటే.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.